ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుము. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 10వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ప్రార్థనాపరులైన తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలెందరో పోకిరీల వలె తిరగడం మనము చూస్తూనే ఉన్నాం. కారణం స్నేహమే కావచ్చు. కొన్నిసార్లు స్నేహము మితిలేని మేలు చేయడానికి ప్రోత్సహిస్తే, మరికొన్నిసార్లు వారి జీవితాలను పతనము అంచులకు చేర్చొచ్చు. ప్రియులారా, నేడు చిలిపి పనులు చేసే పిల్లలే రేపటి త్రాగుబోతులు, జూదగాళ్ళు, హంతకులు, రౌడీలు, దొంగలు, వ్యభిచారులు కావచ్చు. నేటి దినాల్లో అనేకులు డ్రగ్స్కి అడిక్ట్ అయ్యారు. డ్రగ్స్ దొరకక కాఫ్ సిరప్స్ కొని త్రాగేస్తున్నారు. ఇక సిగరెట్లు, బీర్లు వీటి గురించి చెప్పాల్సిన పని లేదు. ప్రియులారా, వారి బాల్యము నుండి స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ పొరుగువారితో కానీ వారి స్నేహాలు ఎలా ఉంటున్నాయో పరిశీలించి ఆధ్యాత్మిక నైతిక విలువలతో కూడిన బోధ చేయాలి. అవసరమైతే దండించాలి, సరిచేయాలి. ప్రియులారా, ఇట్లాంటి భయభక్తులతో పెరిగిన బిడ్డలు పాపులు పాపము చేయుటకు ప్రేరేపించినప్పటికీ వారు తప్పుకుంటారు తప్ప ఒప్పుకొనరు. పాపులు ఎప్పుడు వారు చేస్తున్న దుర్మార్గపు ఇతరులకు కీడు కలిగించే పనులు చేయడానికి ఇతరులను లాగడానికి ప్రయత్నిస్తుంటారు. వారి మాటలు ఎంత బాగుంటాయో. ఏ పాపము తెలియని పిల్లాడిని కిడ్నాప్ చేసేద్దాం, ఇన్ని లక్షలు కావాలని డిమాండ్ చేద్దాం, పిల్లవాడిని విడిపించుకోవడం కోసం చచ్చినట్లు చెల్లిస్తారు, ఒక్క రాత్రిలో లెక్కలేనంత డబ్బు మనమంతా సమానముగా పంచుకోవచ్చు, ఏమాత్రము కష్టపడకుండా లైఫ్ని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, నీవేమి భయపడాల్సింది లేదు, మాకు ఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది, పట్టుబడే ప్రశ్నే లేదు, నువ్వు చేయాల్సిందేమీ లేదు, మాతో ఉంటే చాలు అంటూ వారి ఉచ్చులోనికి మిమ్మల్ని లాగే ప్రయత్నము చేస్తారు. ఇక ఇంటిని లేదా బ్యాంకును దోచేద్దాం, దోపుడు సొమ్ము పంచుకుందాం అంటూ అనేకమైన ఆఫర్లు ఇస్తారు.
ప్రియులారా, ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములైన అనేక దురాశలలోనూ పడుదురు. అటివి మనుష్యులను నష్టములోను నాశనములోను ముంచివేయును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చున్నది. అలా అని ఈ వాక్యము కేవలము యువకులకు మాత్రమే పరిమితము కాదు. వీళ్ళకంటే యువతులు చేసే పనులు లెక్కలేనన్ని. తల్లిదండ్రుల దగ్గర నటించడంలో వారికి వారే సాటి. ప్రియులారా, ఒక అందమైన రాజ భవనములో సాలెపురుగు చక్కగా ఒక వలను అల్లి ఆ వల మధ్యలో మంచిగా పడుకొని ఉంది. దానిని చూసిన ఈగ, నేను కూడా ఉల్లాసంగా ఆడుకొనుటకు నాకెటువంటి వలలేదు అని చెప్పింది. దానిని విన్న సాలెపురుగు, నువ్వు కూడా రా, మనము జాలిగా ఉందాం అన్నది. ఆ మాటలు విన్న ఈగ ఆశతో వెళ్ళి ఆ వలలో చిక్కుకుపోయింది. ఎంత ప్రయత్నించినా ఈగ ఆ వల నుండి విడిపించుకోలేకపోయింది. కొద్ది సమయము తర్వాత ఆ ఈగ సాలెపురుగుకు ఆహారమయ్యింది. ప్రియులారా, ఈనాటి లోకములో మనం పాపము చేయుటకు మంచి అవకాశాలను సాతాను మన దగ్గరకు తీసుకువస్తాడు. ఇదంతా తప్పు కాదు అని చెప్పి పాపము చేయుటకు మనలను అమ్మివేసినటువంటి ఫ్రెండ్షిప్ కూడా ఉంది. మనము పనిచేసే స్థలములో, చదువుకునే స్థలములో కొంచెము త్రాగు, ఇదంతా పాపము కాదు అని మీ స్నేహితులు చెప్పవచ్చు. ప్రియులారా, జారస్త్రీ పెదవుల నుండి తేనె కారును, దాని నోటి మాటలు నూనె కంటే నునుపైనవి అని పరిశుద్ధ గ్రంథము సెలవిచ్చినది. పాపము వలన వచ్చు జీతము మరణము, దాని వలన కలుగు ఫలము చాలా చేదైనది. నువ్వు విడుదల పొందాలి అనుకున్నా నీ వలన అవ్వదు. ప్రియ సహోదరి సహోదరుడా, అప్పుడు మీ మనసు ఆలోచిస్తుంది, అయ్యో, బోధనను నేను వినలేదు, తల్లిదండ్రులు దండించినప్పుడు నేను దానిని నిర్లక్ష్యము చేశాను, ఇప్పుడు దీనిలో నుండి ఎలా విడుదల పొందగలను అని. ఎవరు నన్ను ఈ పాపము నుండి లేవనెత్తుతారు అని ఆలోచిస్తున్నారా? పాపమును నీటి వలె త్రాగుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీకు పరిశుద్ధ గ్రంథము ఇచ్చుచున్న సలహా ఏమిటంటే, నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవలయందు నడవకుము. వారి త్రోవలయందు నడవకుండా నీ పాదములను వెనకకు తీసుకొనుము. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండవద్దు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా హెచ్చరించుచున్నది.
ఇలా మంచి ఆలోచనలను, హృదయవాంఛలను చూపించే పరిశుద్ధ గ్రంథమనే అద్దము ముందు నిలవబడి మిమ్మల్ని మీరు పరిశుద్ధముగా కాపాడుకుంటే మీరు నివసించే ఈ లోకములో మిమ్మల్ని చూస్తున్న దేవుని దృష్టిలో ప్రత్యేకించబడిన వారి వలె, ఆశీర్వదించబడిన వారి వలె ఉంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, మిమ్మల్ని బట్టి మీ కుటుంబ గౌరవము, మీ ఆధ్యాత్మిక జీవితము పతనము కాకూడదు. మీ స్నేహము చెడ్డదైతే వారి తలంపులలోనూ వారి క్రియల్లోనూ వారితోనూ చేరవద్దు, వారి ప్రలోభాలకు లొంగవద్దని ప్రార్థనాపూర్వకముగా మనవి చేస్తున్నాను. మీ జీవితాన్ని యేసు క్రీస్తు ప్రభులకు సమర్పించుకొని ప్రత్యేకించబడిన జీవితాన్ని జీవించుటకు మీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. అట్టి రీతిగా మన హృదయాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ కృపగలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన దినమంతా మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలను సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞతాస్తుతులను చెల్లించినాం. దేవా, వినిన వాక్యాన్ని బట్టి మీకే వందనాలు. అయ్యా, ప్రతి బిడ్డ మీ వాక్యానుసారముగా జీవించుటకు మీ కృపను దయచేయము. అయ్యా, చెడు మార్గములను వదిలి మీ పరిశుద్ధమైన మార్గములో నడుచుటకు భక్తి కలిగినటువంటి జీవితమును ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మేము శత్రువులను సైతము క్షమించే గుణము మాకు దయచేయండి. కేవలము మాటల్లో కాదు, క్రియల్లో ప్రేమ చూపేవారిగా ఉండేలా మీ వాక్యముతో మా హృదయాన్ని శుద్ధి చేయండి నాయనా. దేవా, మీ వలె మేమును మమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థించే బుద్ధి, దూషించే వారిని దీవించే గుణము, నిందించే వారిని క్షమించే గుణము మా హృదయాలలో పుట్టించండి. దేవా, మేము కోపము విడిచి ప్రతి వారితోనూ సమాధానము కలిగి ఉండు మనసును మాలో ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని నైనా బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. ప్రాముఖ్యముగా నా తండ్రి 10వ తరగతి పరీక్షల కొరకు సిద్ధపడుతూ రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయనా. దేవ, గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయాన్ని పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించి మంచి ఆరోగ్యము బిడ్డలకు దయచేసి వారి పరీక్ష రాస్తున్న సమయంలో మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలం లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కన్నీటిని తుడవండి నాయన. దేవా, బిడ్డల గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని రోజు దర్శించి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారు చేస్తున్న పరిచర్య అంతటిని నా తండ్రి మీరు జ్ఞాపకము చేసుకుని బలపరిచి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతువుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ దినాన్ని జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.